ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి జాతక రిష్ట, అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతుల్ని బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ 2026 ఫిబ్రవరి మాసం, ఈ ఫిబ్రవరి మాసమున ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎలా నడుస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు. ఓం నమ శివాయ. సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిన్న వయసు నుంచి వాళ్ళకి ఎక్కడ పోయినా కూడా భగవంతుడిచ్చిన వరప్రసాదం ఏమిట్రా అంటే ఏదైనా మాట దాగదేళ్ళకి యథార్థంగా మాట్లాడుతుంటారు. కానీ విద్య పరంగా చూసుకుంటే చాలా పెద్ద విద్యగా ఉంటుంది. మరి ఆ విద్యని కంప్లీట్ చేసే లోపల ఏదో కొన్ని సమస్యలు కొన్ని డిస్టర్మెంట్ అవుతుంటాయి. ఆ డిస్టర్మెంట్ వల్ల వీళ్ళు చేయాల్సిన విద్య బ్రేక్ కావటం, చేసే ఉద్యోగంలో బ్రేక్ కావటం, వ్యవసాయంలో కొంచెం బ్రేక్ కావటం, స్త్రీ విషయంలో బ్రేక్ కావటం, ప్రేమించిన స్త్రీ దూరం కావటం, వీళ్ళు ఏది ప్రేమించినా కూడా వీళ్ళకి సక్సెస్ కాకోకుండా పోవటం, ఇలాంటి సంఘటనలు చాలా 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 వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఇలా సింహరాశిలో మేనుగా ప్రేమ విషయంలో వచ్చేసి వీళ్ళకి చాలా కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. మరి వీళ్ళు ఏ విధంగా ప్రేమించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా అయిపోతుంటుంది. ప్రేమ అంటే 4 సార్లు సినిమాలకు వెళ్ళి 4 సార్లు పార్కింగ్ చుట్టూ తిరిగి వచ్చినంత మాత్రంలో ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటి మనిషిలో ఉండాల్సిన ఒక మనశ్శాంతిని, వాళ్ళ మైండ్లో ఉండాల్సిన ఒక ఆలోచనని తెలుసుకోవటమే ఒక ప్రేమ. మన మనసులో ఉండాల్సిన విధానం ఎదుటి మనసు తెలుసుకోవాలి. ఎదుటి మనసులో నుంచి తెలుసుకోవాల్సిన ఆలోచన మనం తెలుసుకుంటేనే ఒక అండర్స్టాండింగ్ అవుతుంది. మరి ఆ అండర్స్టాండింగ్ మీకు ఉండాలి అంటే మరి మీరు ఏదో విధంగా మీరు ఆలోచించి ప్రేమించేసాంలే అయిపోయిందిలే అనుకొని ఓకే చెప్పేసిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత వాళ్ళు విశ్వరూపాన్ని చూపిస్తుంటారు. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ వాళ్ళు ఫస్ట్లో ఉన్న విధానం మారిపోతారు. మీ మీద ఉన్న ప్రేమ పోతుంది. మళ్ళీ మీ మీద లేనిపోయిన ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. నువ్వు అది చేశావు, ఇది చేశావు, అది చేశావు, ఇది చేశావు అని మీ మీద లేనిపోయిన కొన్ని రీమార్కులు కొన్ని వస్తుంటాయి. లేనిపోయిన కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి మీరు ప్రేమించేటప్పుడే కొద్దిగా లేట్ అయినా కూడా లేటెస్ట్గా మీరు ఆలోచన చేయాలి. కానీ ఏదో మనకు వచ్చిందిలే, మనకి స్త్రీ కలిసింది, ఓకే చెప్పేశాము అన్నట్టుగా ఉండేట్టుగా అయితే దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. మరి అబ్బాయి మనకి ఎదురయ్యాడు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు అని మీరు మోసపోయారనుకోండి, దానివల్ల జీవితాంతం మీరు బాధపడాల్సి వస్తుంది. మీరు చేసే దాన్ని కొద్దిగా పొడుగ్గా పెంచినట్టుకైతే ఆ కొద్దిగా దూరంలోనే వాడు మనసులో ఉన్న విషయం అనేది అర్థమైపోతుంది. స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఆమె మనసులో ఉన్న భావ్యము, ఆమె మనసులో ఉన్న ఆలోచన, మా అబ్బాయికిలో ఉండాల్సిన మనస్తత్వం, వాడి మనస్తత్వం ఏమిటా అనేది కొద్దిగా బారుగా చేసినట్టుగైతే వాళ్ళ మైండ్లో ఉండాల్సినవి బయటపడిపోతాయి. దాన్ని మీరు గ్రహించుకొని ప్రేమించుకుంటే మీ జీవితాంతం, మీ లైఫ్ లాంగ్ వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదులే అనుకొని దొరికిందే చాలే అని అనుకునేట్టుగైతే దానివల్ల మీరు జీవితాంతం బాధపడాల్సిన టయాలనేది కొన్ని కనబడుతున్నాయి. మరి సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కోపంగా మాట్లాడుతుంటారు, కానీ మనస్తత్వం వరకు అనేది చాలా సున్నితమైన మనస్తత్వం. ఏదైనా యథార్థంగా మాట్లాడతాం, ముఖం ముంగల మాట్లాడతారు, ఏది కానీ ఏ విషయమైనా కానీ ఓపెన్గా చెప్పే మనస్తత్వం. కాబట్టి మూడు గ్రహాలు వీళ్ళ మీద ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ గ్రహాలకి వీళ్ళు శాంతం చేసుకోవాలి. మరి వీళ్ళు శాంతం చేసుకోవాలి అంటే మరి వీళ్ళకి లక్ష్మీ గడియలు అనేది అంత పెద్దగా నిలబడతలేదు. లక్ష్మీ గడియలు అనేది వస్తున్నాయి, పోతున్నాయి. ఆ లక్ష్మీ గడియలు అనేది వచ్చిపోవటం, వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా వ్యాపార బిజినెస్లో కూడా అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, పెద్దవాళ్ళ తరపు నుంచి రావాల్సిన ఆస్తులు భూములు కానీ దాంట్లో ఎంత రోజులు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా వాళ్ళకి దాంట్లో మంచిగా ప్రతిఫలం లేకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనల వల్ల ఎన్నో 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 సమస్యలతో సతమతం అయిపోతున్నారు. అలాగ మీరు సతమతం అవుతున్నారు కాబట్టి ఆలోచించండి. ఏ కార్యక్రమం చేసే ముందు ఆలోచించి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. మరి మీరు చేయాల్సింది శ్రీ కనకదుర్గా శ్రీ లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజాబలం చేసినట్టుగైతే మీకు అంత మనశ్శాంతి అనేది కలుగుతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా, ఏ పూజలు చేసినా మీకు ఫలించుకోకుండా, ఏ గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ వ్రతాలు చేసినా, ఏ హోమాలు చేసినా మీకు ఏది ఫలించుకోకుండా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి 9399922254 ఈ నెంబర్కి మాకు ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీకున్న సమస్యని బట్టి ఎలాగ నడుస్తుంది, ఎలాగ నడవబోతుంది అనేది కూడా జాతక చక్ర గణితం వేసి నేను అన్ని చూసి మీకు అన్ని విషయాలు చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. 2026 ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఒక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. చేతి కాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్మెంట్ అవుతుంటుంది. చేతి కాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కాబట్టి ఇలా జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు. ఉండి ఉండి ఏమవుతుంటారంటే ఇలా కొండ ఒక అలవాటు ఏంట్రా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు. ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు అనుకోండి, ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి వీడు మనవోడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి కొంచెం డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి వీళ్ళ నెత్తిన.
కూర్చొని వచ్చి మంచి దారిని నడవకోకుండా చెడు దారిలో పంపిస్తుంటాయి. ఆ చెడు దారిలో పంపించేటప్పుడు అర్థం చేసుకోవాలి, మనకి ఏదో జరిగింది, మన మీద, మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది, దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలనేట్టుగా మనసుకు ఉండాలి. కాబట్టి మనిషికి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కదా మన దగ్గరికి. ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెటిల్ అవుతునే టయానికి ఎదురవుతాయి. ఆ ఎదురయ్యే టైంలోనే ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి, మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము, ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి, మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి, ముందు జాగ్రత్త ఏం చేయాలి, మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి. అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల్ని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి. కాబట్టి మీ మీద రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతువ రావు, శని అనేది పోయింది కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు గురు బలం తగ్గిపోతుంది. ఆ గురు బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి, దైవాన్ని మీరు ఆరాధించాలి, దైవ దర్శనాలు చేయాలి. మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమైనా కానీ చెయ్యాలి, వెళ్ళాలి, పోవాలి, సాధించాలని ఒక ఐడియా, కోరికలు, ఆలోచనలు ఉంటాయి. కానీ లేనిపోయిన నిమిషంలోనే మనసుకి చడం చిత్తం చడం మాయం అన్నారు. మనసుకి 10 నిమిషాలు ఉండాల్సిన మైండు, 10 నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు. త్రికార శుద్ధి అనేది మైండ్ మెమోరీ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు. అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన. దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీరు చేసే చదువుల మీద కానీ, మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మి నిలబడిపోయేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా, అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా, మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు, ఏమేమి ఉంది, దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది. మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందడుగు వేస్తాం, ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్లో ఆలోచనలో ఉంది. కాబట్టి మీకు ఈ కిందకు పోయే నెంబర్కి 9399922254 ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.